హలో నమస్తే అండి, welcome to VSR Rythu Nestham YouTube channel. ఎవరైతే ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్నారో వాళ్ళందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇవాళ వచ్చేసి మన చేనుకి మందు కొట్టడం జరిగిందండి. దోమకి, పురుగుకి అండ్ ఎరుపులు తిరగడానికి కూడా మనం మందులు తీసుకోవడం జరిగింది. మనం తీసుకున్న మందులు వచ్చేసి షాప్ పేరు శ్రీ సాయి మణికంఠ ఏజెన్సీస్ సత్యనారాయణ గారి దగ్గర తీసుకోవడం జరిగింది. ఆ మందులు ఏమేమి తీసుకున్నాం అనేది ఈ వీడియోలో మాట్లాడుకుందామండి. కొట్టేది మా తమ్ముడు, చేనుకి కొట్టిస్తుంది అనమాట. మందు వచ్చేసి 2 ఎకరాల పొలం. ఎలా ఉంది ఏందనేది ఒకసారి ఆ మందులలో తెలుసుకుందాం, దేని దేనికి పనిచేస్తుంది అనేది. మనం తీసుకున్న మందు వచ్చేసి ఎరుపులు తిరగడానికి వచ్చేసి మహామాయ కంపెనీ వాళ్ళది హెగ్జాకోనాజోల్ అండి. 5% SC hexaconazole Mahamaya company వాళ్ళది. ఇది వచ్చేసి 2 ఎకరాలకి అర లీటర్ వచ్చేసి ఇది. అలానే దాంతోపాటు మనం టిస్టార్ అని చెప్పి మనం తీసుకుంది. అది వచ్చేసి థైమాక్సిమ్ అండి. థైమాక్సిమ్ వచ్చేసి 25% WG అండి. ఈ మందు వచ్చేసి దోమకు పనిచేస్తుంది. అలాగనే మనం పురుగులకి అంటే మొగులు పురుగుకైనా ఏదైనా కూడా పోవడానికి ఇంకో మందు తీసుకోవడం జరిగింది. ఇది నాట్కో కంపెనీ వాళ్ళది. దీంట్లో మనం తీసుకుంది వచ్చేసి క్లోరోద్రలిపోల్ 9.3%, లాంబ్డా సైపర్మిత్రిన్ వచ్చేసి 4.6% ZC అండి. ఇంతకుముందు మనం వీడియోలు కూడా పెట్టడం జరిగింది. నాట్కో కంపెనీ వాళ్ళది ఒకటి కొత్త ప్రోడక్ట్ లాంచ్ అయిందని చెప్పి ఇంతకుముందు మనం వీడియో కూడా పెట్టడం జరిగింది అనమాట. ఈ 3 మందులు కలిపి 20 ట్యాంకులు చేసి కొట్టడం జరుగుతుందండి 2 ఎకరాలకి.